ఈరోజు దేవుని మాట యెషయా గ్రంథం నలభై ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. బూదిగంతముల నివాసులారా, నా వైపు చూచి రక్షణ పొందుడి, దేవుడను నేనే, మరి ఏ దేవుడును లేడు. దేవుడు ఎవరు? ఆ దేవుడు యేసుక్రీస్తు. యేసుక్రీస్తు ప్రభువు యుగయుగాలకు దేవుడై ఉన్నాడు. ఒక యుగానికి దేవుడై మరొక యుగానికి దేవుడు కాకుండా లేడు ఆయన. యుగ యుగాలు, సర్వయుగాలు, ఈ యొక్క ఆకాశము భూమి పూర్తిగా లయమైపోయేంత వరకు ఆయన మనకు దేవుడై ఉన్నాడు. ఈ దేవుడు గొప్ప దేవుడు, సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త, నీతిమంతుడు, పాపమెరుగని దేవుడు, పవిత్రుడు, పరిశుద్ధుడు. అటువంటి గొప్ప దేవుడు ఎవరు? మన యేసయ్య. బూదిగంతముల నివాసులారా, ఒకరా ఇద్దరా? బూదిగంతం నివాసులారా అంటే ఒకరు ఇద్దరు కాదు, మొత్తం ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్కరిని దేవుడు ఈ రీతిగా పిలుస్తున్నాడు. బూదిగంతముల నివాసులారా, నా నా వైపు చూచి రక్షణ పొందుడి. ఎవరైతే రక్షణ కావాలి అని అనుకుంటున్నారో దేవుడు వారికి చెప్తున్న మాట, నా వైపు చూచి రక్షణ పొంద పొందుడి అని చెప్తున్నాడు ఆయన. ఎవరి వైపు చూస్తే రక్షణ వస్తుంది? దేవుడి వైపు చూస్తే రక్షణ వస్తుంది. మరి ఎవరి వైపు చూ చూస్తే రక్షణ ఉండదు? ఈ లోకం వైపు, లోకంలోని ఆశల వైపు, లోకంలోని మాటల వైపు, లోకంలోని ఇక రకరకాల వాటి వైపు చూస్తే రక్షణ కలగదు. మరి దేవుని వైపు చూసిన వారికి రక్షణ కలుగుతుంది, కృప దొరుకుతుంది, క్షేమం దొరుకుతుంది, ఆశీర్వాదం దొరుకుతుంది, ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి, ఎన్నో ఆశీర్వాదాలు ఉంటాయి. నీ జీవితంలో నెమ్మది ఉంటుంది, సుఖం ఉంటుంది, సౌఖ్యం ఉంటుంది. ఆయన గొప్ప దేవుడు, ఆయన సృష్టికర్త. మనము ఎవరి వైపు చూడాలి? ఆయన వైపు మాత్రమే చూడాలి. మనుషుల వైపు, మనుషుల మాటల వైపు, వారు నిందించే నిందల వైపు, వారు అవమానం పరిచే అవమానకరపు మా అవమానకరమైన మాటల వైపు, బాధించే మాటల వైపు, కృంగదీసే మాటల వైపు, ఇంకా వారి యొక్క సంభాషణలో దేవుడు ఉండడు. అటువంటి వారి వైపు చూస్తే మనకు ఏమాత్రము రక్షణ ఉండదు. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, బూదిగంతం నివాసులారా అని దేవుడు పిలుస్తున్నాడు కదా. దేవుడు నా వైపు చూడమంటున్నాడు. ఎవరి వైపు? నా వైపు అంటే ఏసై వైపు చూడమంటున్నాడు. మరి ఏసై ఏసై వైపు ఎవరు చూశారు చెప్పండి? ఏసై వైపు ఎవరు చూశారు?
మీరు చాలాసార్లు వినే ఉంటారు, యేసయ్య వైపు పేతురు చూశాడు. యేసయ్య నీటి మీద నడుస్తున్నప్పుడు యేసయ్యని చూసి నేను కూడా నడుస్తాను అని ఏం చేశాడు? గబగబా నీటి మీద నడవడం మొదలుపెట్టాడు. మొదలుపెట్టి యేసయ్య అనుమతి తీసుకొని మొదలుపెట్టాడు నడవడం. ఆయన వైపు చూచినంతసేపు చూచినంతసేపు ఏమైంది? క్షేమంగా ఉంది, తన హృదయం నెమ్మదిగా ఉంది, ఎంతో ఆనందంగా సంతోషంగా సంబరపడ్డాడు. ఆ తర్వాత యేసయ్య వైపు చూడకుండా మరొక దాని వైపు, ఆ గాలి వైపు, అల అలల వైపు చూసినప్పుడు ఏమైంది? మునిగిపోసాగాడు. మునిగిపోసాగి ఏమంటున్నాడు? యేసయ్య నన్ను రక్షించని గట్టిగా బిగ్గరగా కేకలు వేస్తున్నాడు. దేవుడేమన్నాడు? అల్పవిశ్వాసి అన్నాడు. అల్పవిశ్వాసి అంటే ఏంటి? విశ్వాసం లేదు, సరైన విశ్వాసము లేదు. యేసయ్య వెంటనే అల్పవిశ్వాసి భయపడుకొని ఆయన కష్టాన్ని అందించాడు. ప్రియమైన నా సహోదరి సహోదరులారా, మన జీవితంలో కూడా అల్పవిశ్వాసం కలిగిన మనల్ని ఆయన ఏమాత్రం వదిలిపెట్టలేదు, ఆయన ఏమాత్రం ఎడబాయలేదు. ఆయన కరుణను మనకు చూపకుండా, ఆయన కటాక్షించకుండా వదిలివేయలేదు. మరి ఏం చేశాడు దేవుడు? అల్ప విశ్వాసులైన మనల్ని కూడా ఆయన, పేతురు వలె మనం కూడా ఎన్నోసార్లు అల్ప విశ్వాసం కలిగిన మనల్ని కూడా ఆయన ప్రేమిస్తున్నాడు, పోషిస్తున్నాడు, వాగ్దానాలతో తృప్తిపరిచాడు, గొప్ప మేలులను మనకు అనుగ్రహించాడు. మరి ఆ యొక్క ఆ యొక్క ఆశీర్వాదాన్ని పొందుకోవాలంటే మనం ఏం చేయాలి? దేవుని వైపు చూడాలి. మన హృదయం ఎప్పుడు దేవుని వైపు ఉండాలి. ఈ ఇతరులు బాధ కలిగించే మాటల వైపు వారు మన హృదయాలను ఏం చేస్తారు? మనలో దేవుడు లేకుండా చేయాలని వారు ఎంతగానో శ్రమ పడుతూ ఉంటారు. ఎందుకు? వారికి తెలియకుండానే వారిలో క్రియలు జరుగుతూ ఉంటాయి. ఎవరి క్రియలు? లోకాధికారి యొక్క క్రియలు జరుగుతూ ఉంటాయి. ఎందుకు? మన యొక్క ఆత్మీయ జీవితాన్ని భంగపరచడానికి. మనం ఏమాత్రము తొనగకూడదు, బెనగ బెనకూడదు. నిండుకుండ ఎప్పుడు ఏమంటారు? నిండుగా ఉన్న నీ ఫుల్గా నీరున్న కుండ ఎప్పుడు తొనగదు అంటారు. ఆ రీతిగా మనం తొనగకుండా అసలు అసలు ఏమాత్రం మనం వాటిని పట్టించుకోకుండా మన యేసయ్య వైపు చూస్తూ మనం సాగిపోవాలి. మనకైనా ఇబ్బందిగా, మనకైనా మనసు గాయంగా అనిపించినప్పుడు మనం ఎవరి వైపు చూడాలి? యేసయ్య వైపు చూడాలి. ప్రియమైన సహోదరి, మరి యేసయ్య వైపు చూడడానికి ఆయన కనిపించడు కదా అంటే అదృశ్యమైన దేవుడు మనతోనే ఉంటాడు. మనం ఆయన కనిపిస్తే మనం బ్రతకలేము, అందుకే ఆయన మనకు కనిపించడు. నేను చాలాసార్లు చెప్పాను ఆ విషయం. అందుకే ఆయన మనతో ఉన్నాడు, ఆయన కృప మనతో ఉంది, ఆయన మనం చూసుకునే దేవుడు, ప్రతి పరిస్థితిని గమనించే దేవుడు. మనం మాత్రం ఆయన వైపు చూడాలి. వెంటనే మనం ఆయన ఆకాశం వైపు ఆయన సింహాసనం ఉంది, భూమి పాదపీఠంగా చేసుకున్నాడు. మనం వెంటనే ఏం చేయాలి? మన కష్టం వచ్చినా, మన మనసు గాయమైనా, మన మనసు కష్టంగా అనిపించినా వెంటనే ప్రార్థించాలి. తండ్రి వైపు చూడాలి, ఏసై ఏసై వైపు చేతులెత్తి ప్రార్థించాలి. తండ్రి నాయన ఇలాగ బాధగా అనిపిస్తుంది తండ్రి నాయన, నా నాకు ఏమాత్రము నేను ఈ తొనగకుండా నాకు సహాయం చేయి తండ్రి అని ఇలా మాటలు వినపడుతున్నాయి, నువ్వు నాకు సహాయం చెయ్యి, నన్ను విసిగిస్తున్నారు అని ప్రార్థన చేసుకోవాలి. చేస్తే ఏమవుతుంది? ఆయన కృప మనకు తోడుగా ఉంటుంది. విసిగించేవారు, మనల్ని బలహీనపరిచేవారిని దేవుడు ఆయన ప్రక్క జరుపుతాడు. దేవుడును నేనే, మరి ఏ దేవుడును లేడు. సృష్టికర్త ఏమని చెప్తున్నాడు? దేవుడు అని నేనే అంటున్నాడు. మరి ఆ గొప్ప దేవుణ్ణి మనము ఆరాధిస్తూ పూజిస్తూ ఆయన యొక్క నీతి మార్గంలో నడుస్తూ ఆయన చూపి ఆయన చూపిన ఆజ్ఞలను గైకొంటూ ఆయన మాట వింటూ ఆయన వైపు చూస్తే మనము ఈ లోకయాత్రలో ఎన్నో ఆశీర్వాదాలు పొందుకోగలము. ఇది వాస్తవము, అవాస్తవం మాత్రం కాదు. నువ్వు ఎంత గట్టిగా విశ్వాసంతో ఉంటావో దేవుడు నీకు విజయమేస్తాడు. నువ్వు అవిశ్వాసంతో ఉన్నప్పుడల్లా కొన్ని విషయాలు నువ్వు చూడలేని పరిస్థితి. అవిశ్వాసాన్ని తొలగించుకొని విశ్వాసంలో స్థిరపడి విశ్వాసంగా ఆయన వైపు చూస్తే నీ జీవితాన్ని తృప్తిపరిచి నిన్ను ఆశీర్వాదాలతో నింపుతాడు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగలనైనా దయామయుడ సర్వశక్తిమంతుడా, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలయ్యా. తండ్రి నాయన, భూదిగంతముల నివాసులారా అని పిలుస్తున్నావయ్యా. నీ ప్రేమను బట్టి వందనాలు. నా వైపు చూచి రక్షణ పొందుడా అంటున్నావు ప్రభా. రక్షణ వేరొక చోట నుంచి వేరొక చోట నుండి రాదయ్యా. నీ వైపు చూస్తే రక్షణ, నీ వైపు చూస్తే బలము, నీ వైపు చూస్తే ఆశీర్వాదము, నీ వైపు చూస్తే సమాధానము, నీ వైపు చూస్తే సుఖము సౌఖ్యము ప్రభా నాయన. ఈ రోజు నుంచి ప్రభా ఎటువైపు, ఏ మాటల వైపు తండ్రి, మమ్మల్ని కృంగదీసే మాటల వైపు, మమ్మల్ని బలహీనపరిచే ప్రభ సంభాషణల వైపు కాకుండా ప్రభ కేవలం నీ వైపు చూచి ప్రభ రక్షణ పొంది నీ శక్తిని పొంది ప్రభ నాయన ఈ లోకయాత్రలో ముందుకు సాగిపోయే జీవితాన్ని అనుగ్రహించండి ప్రభ. నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకు అనుగ్రహించండి ప్రభ. నీ మేళ్లతో నీ ఆశీర్వాదాలతో వారిని నింపావయ్యా తండ్రి. ఒక ఆశీర్వాదాలు పొందుకునే కృపను ప్రభ అనుగ్రహించండి ప్రభ. దినదినము ప్రభ నాయన వారు ప్రభ నూతన కార్యాలు వారి జీవితంలో చూచిలాగిన ప్రభ వారిని ప్రభ నీ రక్షణలో ఉంచండి అయ్యా తండ్రి. తండ్రి నీకు ఇప్పటి వరకు చేసిన సహాయాన్ని బట్టి వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. నీ ప్రియులకు ప్రభ నాయన ఇప్పటి వరకు ఎన్నో మేలు చేసావయ్యా. ముందున్న జీవితంలో కూడా ఆశీర్వాదాలు తండ్రి నాయన ఒకదాని వెంబడ ఒకదాని వెంబడి ఒకటి ప్రభ ఆత్మీయంగా శారీరకంగా వారిని ఉన్నత స్థితిలో ఉంచండి ప్రభ. నిండు ఆశీర్వాదాలు ప్రభ వారి కుటుంబాల్లో తండ్రి అనుగ్రహించండి అయ్యా. కృపగల దేవా, నువ్వు దేవుడు అయ్యా తండ్రి. నీలాంటి శక్తిమంతుడు మరొకరు లేరు ప్రభా. శక్తిగల నీ నామాన్ని నిత్యం పూజించుకునే బిడ్డలుగా మమ్మల్ని ఏర్పరచుకోమని నీ కృపను కోరుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.